భారతదేశంలోకి మన చుట్టుపక్కల బోర్డర్ నుంచి ఆనుకొని ఉన్న దేశాల నుంచి, ఆఫ్ఘనిస్తాన్ కానివ్వండి, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలాంటి కంట్రీల నుంచి రోహింగ్యాలు, ముస్లింలు చొరబాటుతనం ఎక్కువైపోయింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉపాధి అవకాశాలని పొందటం, ఇక్కడ పౌరులుగా, ఇక్కడ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని పౌరులుగా చలామణి అవడం జరుగుతుంది. వాళ్ళని ఇక్కడ ఉన్న ముస్లింలే ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ముస్లింలు 80% మంది పేదవాళ్ళు, 15% మంది మాత్రమే మధ్యతరగతి వాళ్ళు, ఒక 5% మంది మాత్రమే ధనవంతులు ఉన్నారు. సో ముస్లిం సమాజంలో వాళ్ళకున్న ఆచార వ్యవహారాల వల్ల ఎక్కువ మంది పిల్లల్ని కంటం, వాళ్ళు ఉపాధి అవకాశాలు దొరక్కపోవడం, అదే వేరే ఇతర మతాలు, ఇతర కులాల వాళ్ళు అంతా కూడా బాగా ఎక్కువగా అభివృద్ధి చెంది ఉండటం, వీళ్ళకి పరస్పరం వీళ్ళ మధ్య పెళ్ళిళ్ళు ఇట్లాంటివి జరగకుండా ఉండటానికి మధ్య మతం అనే ఒక అడ్డు కూడా ఉండటంతో బయట నుంచి వచ్చిన వ్యక్తి ఈజీగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ పౌరుడుగా చాలామంది అవుతున్నాడు, వీళ్ళకి కొంచెం భారం తగ్గుతుంది. అదే కాకుండా ముస్లిం సమాజంలో అందుకనే ఆ యొక్క వెనకబాటుతనం వల్లనే ఫారిన్ నుంచి వచ్చిన అరబ్ షేకులు మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అమ్మాయిని పెళ్లి చేసుకుని కాంట్రాక్ట్ మ్యారేజ్ 2-3 సంవత్సరాల తర్వాత వాళ్ళని వదిలేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసిన సంఘటనలు మనం చూస్తున్నాం. కేరళలో కూడా అనేకం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వెనకబాటుతనం వల్ల, సామాజిక వెనకబాటుతనం, ఆర్థిక వెనకబాటుతనం వల్ల వారిని బ్రోకర్లు ఈజీగా మోసం చేయగలుగుతున్నారు. ఆర్థిక సామాజికంగా వాళ్ళ ముందు తీసుకురా, ఎవరైనా ముందు తీసుకురావాలని ప్రయత్నిస్తే పార్టీలన్నీ వచ్చేసేసి మీరు వాళ్ళ మతాన్ని మీరు ముట్టుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టడం చేస్తున్నాయి. ఎందుకంటే భావోద్వేగం రెచ్చగొట్టినప్పుడే వాళ్ళ ఓట్లు మనం పొందగలుగుతాం. దానివల్ల పార్టీలు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి. ఇక ఈ మధ్య దయానిది మారన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఉత్తర భారతదేశం వాళ్ళంతా కూడా గోమూత్రం తాగేవాళ్ళు, బీజేపీకే ఓట్లు అందుకే వాళ్ళు వేస్తున్నారు, అందుకే చూడండి దక్షిణ భారతదేశంలో బీజేపీకి స్థానంగా లేదు, అది కేవలం వెనకబాటుతనంతో ఉన్న పార్టీ, వెనకబాటుతో ఉన్న జనం అని వాళ్ళని చాలా హేళనగా మాట్లాడాడు. తర్వాత క్షమాపణ కూడా చెప్పాడు. అసలు ఉత్తర భారతదేశంలో వాళ్ళు లేకపోతే మనం బ్రతకలేము. ఇక్కడ మన వ్యాపారాలు, మన వ్యవహారాలు, మన ఉత్పత్తులు, వ్యవహారం అంతా కూడా ఆగిపోతుంది. ఉదాహరణకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక బార్బర్ షాప్లో ఆ యజమాని తన పిల్లల్ని అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పంపిస్తున్నాడు. కానీ షాప్ ఎలా నడుపుతాడు? ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వర్కర్లు షాపుల్లో పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు ఇక్కడ అనేక రకాలుగా పనులు చేసి మన అభివృద్ధికి సహాయపడుతున్నారు. ప్రపంచం అంతా ఇప్పుడు గ్లోబల్ విలేజ్, పరస్పర అవసరాలతోనే ముడిపడి ఉంది. ఏ ఒక్కరిని వదులుకొని మరొకడు బతకలేడనే విషయం దయానిధి మారన్ లాంటి వాళ్ళు తెలుసుకోవాలి. చిన్న ఉదాహరణ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే ఉక్రెయిన్ నుంచి గోధుమలు ఎక్స్పోర్ట్ ఆగిపోతే అమెరికాలో గోధుమ పిండి దొరకలేదు. చూడండి ఎక్కడికెక్కడ కనెక్షన్ ఉందో. సో ఈరోజు మొత్తం అందరం ఒక్కతాటి మీద నడవాలి, అప్పుడే పరస్పరం సహకరించుకోవాలి, అప్పుడే అభివృద్ధి సాధ్యం అవుతుంది.